మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ Telugu స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఎప్పటికప్పుడు సరికొత్త ఫీచర్స్తో యూజర్లకు సరికొత్త అనుభూతిని కలిగిస్తూ జెట్ స్పీడ్లో దూసుకుపోతున్న సోషల్ మీడియా దిగ్గజం వాట్సాప్ ఇప్పుడు వినియోగదారులకు షాక్ ఇచ్చింది. డిసెంబర్ ముప్పై ఒకటి నుండి వాట్సాప్ సేవలు నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. ఈ నిర్ణయము కొన్ని రకాల స్మార్ట్ ఫోన్లు వాడుతున్న వారికి మాత్రమే వర్తిస్తుందని వాట్సాప్ ప్రకటించింది. ప్రస్తుతమున్న వాట్సాప్ సాఫ్ట్వేర్ పనిచేసే విధంగా కొన్ని మొబైల్ ఫోన్ల ఆపరేటింగ్ సిస్టమ్స్ ఓఎస్ లేవని, ఈ సాఫ్ట్వేర్లకి సంబంధించిన ఆ కంపెనీలు భవిష్యత్తులో ఎలాంటి అప్డేట్స్ అభివృద్ధి చేయడం లేదని, కాబట్టి డిసెంబర్ ముప్పై ఒకటి నుండి ఆయా ఓఎస్ ఉన్న ఫోన్లలో వాట్సాప్ సేవలు నిలిపివేస్తున్నట్లు వాట్సాప్ సంస్థ అధికారికంగా ఒక బ్లాగ్లో తెలిపింది. Windows version eighty, BlackBerry ten, BlackBerry O S operating system మీద పనిచేస్తున్న మొబైల్ ఫోన్లలో వాట్సాప్ సేవలు పూర్తిగా నిలిచిపోనున్నాయి. వీటిలో ఎటువంటి సాఫ్ట్వేర్ అప్డేట్లు లేవని, అందుకే పూర్తిగా నిలిపివేస్తున్నామని, ఈ ఓఎస్లు వాడుతున్న వారు వెంటనే కొత్త O S version Android O S four point zero plus, iPhone O S seven plus, Windows Phone eight point one ప్లస్లోకి upgrade కావాలని సూచించారు కంపెనీ నిర్వాహకులు. అప్పుడే వాట్సాప్ను వినియోగించుకునే అవకాశం ఉందని తెలిపారు. వీటితో పాటు నోకియా ఎస్ ఫార్టీ ఫోన్లలో వాట్సాప్ డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల పద్దెనిమిది తర్వాత పనిచేయదని తెలిపింది. ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై తర్వాత ఆండ్రాయిడ్ టూ త్రీ సెవెన్ అంతకంటే పాత వెర్షన్లలో కూడా వాట్సాప్ సేవలను నిలిపివేయనుంది. ఈ ఆపరేటింగ్ సిస్టమ్స్ మొబైల్ ఫోన్లలో వాడుతున్న వాళ్ళు తర్వాత వెర్షన్కి అప్డేట్ చేసుకుంటేనే డిసెంబర్ ముప్పై ఒకటి తర్వాత వాట్సాప్ సేవలు పనిచేస్తాయి.
మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ Telugu స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.